దేవుని యొక్క మహా కృపలో క్రిస్టమస్ సెలబ్రేషన్స్ మన కుటుంబాల్లో చాలా చక్కగా జరుపుకున్నాం కదా. మరొక పండుగ లేకపోతే మరికొద్ది దినాల్లో మనము నూతన సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నాం. అయితే ఈసారి ఈ యొక్క న్యూ ఇయర్లో మనము మన కుటుంబాలు ఆశీర్వదింపబడాలి అంటే ఏం చేయాలో మొదటిగా మనం చూద్దాం. ఇన్ని సంవత్సరాల్లో లేకపోతే గతించిన యొక్క సంవత్సరం అంతట్లో ఒకవేళ మందిరానికి రెగ్యులర్గా రాలేకపోయామేమో, కుటుంబంతో కలిసి రాలేకపోయామేమో, కానీ ఈసారి ఒక తీర్మానం చేసుకుందాం. ఏంటి అంటే, ప్రతి ఆదివారము క్రమము తప్పకుండా నా కుటుంబంతో సహా నేను మందిరంలో ఉంటాను అని గనక దేవునితో ఒక నిబంధన చేసుకుంటే దేవుడు నిజంగా మన జీవితాల్లో ఒక మంచి ఆశీర్వాదాన్ని, మన కుటుంబాన్ని ఆశీర్వదించే విషయంలో ఏమాత్రము తీసేయడు. అయితే కొన్నిసార్లు కుటుంబంలో ఉన్న పరిస్థితులను బట్టి రెగ్యులర్గా మందిరానికి వచ్చే మనము ఒక్కొక్కసారి ఆబ్సెంట్ అవ్వచ్చు, లేదా మన కుటుంబంలో మన బిడ్డల విషయంలో కావచ్చు, స్కూల్ విషయంలో కావచ్చు, ఎగ్జామ్స్ విషయంలో కావచ్చు, సమ్టైమ్స్ మనకి కొన్నిసార్లు హెల్త్ విషయంలో కావచ్చు. అలా ఒకటి రెండు సార్లు జరిగితే దాని విషయంలో దేవుడు క్షమిస్తాడు. కానీ మనకి అన్ని విషయాలు బాగుండి, అన్ని పరిస్థితులు బాగుండి కూడా మందిరానికి సరిగ్గా రాకపోవడం, కుటుంబంతో కలిసి రాకపోవడం అనేది నిజంగా దేవుడు బాధపడే విషయం. కాబట్టి ఈ నూతన సంవత్సరం నుంచైనా సరే యేసయ్య ప్రతి ఆదివారం క్రమం తప్పకుండా నేనును నా కుటుంబము నీ సన్నిధిలో కనపడతాము అని చెప్పగలిగితే నిజంగా మనకి ఈ నూతన సంవత్సరము ఆశీర్వాదకరంగా ఉంటుంది. దేవుడి వాక్యం దీవించును గాక.